Namaste. Do you sit all day without taking any breaks in between? It's an excellent question. మనందరికీ ఇది వర్తిస్తుంది. చాలా వరకు స్టూడెంట్సే కానీ, వర్కింగ్ ప్రొఫెషనల్సే కానీ, this a major challenge. మనం ఇవాళ రేపు ఫేస్ చేసే ఛాలెంజ్ ఇది. కంటిన్యూస్గా వర్క్ చేయడం వలన that will have a deep impact on your body and mind. So దానివల్ల ఏమవుతుంది, త్రిదోషాలన్నీ ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఎలాగా? There'll be lot of sluggishness, lethargy, వీటన్నిటి వల్ల కఫ ప్రకోపం అవుతుంది. దాని తర్వాత మూమెంట్ రెస్ట్రిక్షన్ ఉండేటప్పటికీ there'll be lot of inertia that is being developed in the body. So దాని వలన జాయింట్స్ కానీ overall entire body will get impacted. దీంతో పాటుగా అగ్నిమాంద్యం కూడా డెవలప్ అవుతుంది. అగ్నిమాంద్యం అంటే డైజెస్టివ్ ఫైర్ అనేది ఇంపాక్ట్ అయ్యి డైజెషన్ ఓవర్లోడ్ స్టార్ట్ అవుతుంది. సో ఒకదాని వెంబడి ఒకటి అయ్యి మనకు చాలా రకాలైన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఇవన్నీ అవాయిడ్ చేయడానికి what are the different kinds of breaks that you take? So every 1-1.5 అవర్స్కి, so it is always better. మనకి ఇవాళ రేపు ఉన్న వర్క్ ఎన్వైర్న్మెంట్ కండిషన్స్ చాలా మటుకు కంజీనియల్గా ఉంటున్నాయి. So you better take some నాడీ శోధన బ్రేక్స్. అంటే చిన్నగా take a deep breath and then చిన్నగా నాడీ శోధన ప్రాణాయామం చేసుకోవడం మధ్య మధ్యలో వీలైనప్పుడు. I know it is very difficult between busy schedules, but మీరు టైమర్స్ పెట్టుకుంటారో లేకపోతే ఎలాగ చేస్తారో, but it is always better you follow those breaks, doing some pranayama or light exercises. అలాగనే ఎవ్రీ 1 అవర్కి ఒక్కసారి just get up from your chair and then walk for some time. 2 to 3 minutes of walk will do, or light exercises you can do it at your desk. Stretches చేయడము ఇలాంటివి చేస్తే కనుక మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. రోజంతా కూర్చోవడము, అన్ని అవర్స్ కూర్చోవడం వలన మనకు అనేది దెబ్బతింటుంది. కాబట్టి మధ్య మధ్యలో you can just take some herbal teas. So warm herbal teas which will keep your digestion active, again at proper intervals. ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ప్రాపర్ ఇంటర్వెల్స్లో చూసుకొని తీసుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. Thank you.